నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ముందుగా మిత్రులందరికీ ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. Happy new year. నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా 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 ధన్యవాదాలండి. మీ సపోర్ట్ నాకు ఈ సంవత్సరం కూడా ఇలాగే ఉంటుందని, ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. మనకి నాన్ వెజ్ లో బోల్డ్ రకాలు ఉన్నట్టు వెజ్ లో కూడా బోల్డ్ అన్ని రకాలు ఉన్నాయి కదండి. ఈ రోజు నేను మీకు వెజ్ లో ఒక మంచి కాంబినేషన్ చూపిస్తాను. అదేంటంటే మనకి ఈ సీజన్ లో దొరికే పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అదే గ్రీన్ పీస్ అంటాము, దాంతో పలావ్ ఇంకా Hyderabadi Mirchi Ka salan. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో చూసేద్దామా? మనకి శీతాకాలంలోనే ఈ ఫ్రెష్ బఠానీలు వస్తాయి కదండి. వచ్చినప్పుడే ఇలా ఫ్రెష్ గా తెచ్చుకొని ఒక అరకిలో దీంతోనే మనము బోల్డ్ అన్ని వెరైటీలు చేసుకోవచ్చు. నేనైతే ఒక అర కేజీ తెప్పించుకొని ఇలా ఒలుచుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీంతోటే పలావ్ చేసుకుందాం. ముందుగా green peas pulao కోసము మనం బియ్యాన్ని ముందు నానబెట్టుకుందాం. నేను ఇక్కడ సోనా మసూరి రైస్ వాడుతున్నానండి. దీనికోసము మీరు కావాలంటే బాస్మతి రైస్ తో కూడా వండుకోవచ్చు. నేను హాఫ్ కేజీ సోనా మసూరి రైస్ తీసుకున్నాను. దాంట్లో నీళ్లు పోసి శుభ్రంగా 2 సార్లు బాగా పిసికి కడుక్కోవాలండి. ఇలా కడిగేసుకొని తగిన నీళ్లు పోసుకొని బియ్యాన్ని కనీసం ఒక అరగంట సేపైనా మనము నానబెట్టుకుందాం. అరగంట తర్వాత మనం ఈ green peas pulao చేసుకోవడానికి స్టవ్ వెలిగించి వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందుట్లోకి ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లోకి ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే దాంతో పాటు ఒక 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక అనాస పువ్వు, ఒక 4 ఇలాచీలు వేసుకొని ఈ మసాలాలన్నీ వేగేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదండి, మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ముందుగానే ఒక 4 పచ్చిమిర్చిని నేను కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నానండి. ఇలా అల్లం వెల్లుల్లి వేగగానే ఆ పచ్చిమిర్చి ముద్ద కూడా ఇందులో వేసుకొని పచ్చిమిర్చిలోని పచ్చివాసన పోయేదాకా మంచిగా వేపుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా వేగిపోయిన తర్వాత నేను ముందుగానే ఒక 7-8 జీడిపప్పుల్ని నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నానండి. అవి కూడా ఇందులో వేసేసి ఇంకొంచెం సేపు వేపుకోవాలి. జీడిపప్పులు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి. ఇలా జీడిపప్పులు కూడా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పు గ్రీన్ పీస్ అంటే పచ్చి బఠానీలు తీసుకొని ఇందులో వేసుకొని అవి కూడా కొంతసేపు వేపుకుందాము. ఇలా పచ్చి బఠానీలు పిల్లలకి పెట్టడం వల్ల దీంట్లో ఉండే మంచి ప్రోటీన్లు అన్ని కూడా పిల్లలకి బాగా అందుతాయండి. ఇలా బఠానీలు కూడా వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఇంకొక నిమిషం వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఎసరు పోసుకుందాము. నేను ఈ పలావ్ని సోనా మసూరి బియ్యంతో చేస్తున్నాను కాబట్టి బియ్యం ఒక్కోసారి కొత్తవి పాతవి కూడా అవుతా ఉంటాయి కదా. నేను తీసుకునే పాత బియ్యం అయితే అందుట్లోకి ఒక 3 గ్లాసుల నీళ్ళైతే నాకు సరిపోతాయి. ఒకవేళ ఏమైనా తగ్గితే నేను మళ్ళీ చూసుకొని పోసుకుంటాను. ఇలా ఎసరు పోసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఒక నిమ్మకాయ రసాన్ని పిండుకుందాం. నిమ్మకాయ రసం వేయడం వల్ల అన్నం మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు 5 నిమిషాలకు చూడండి, ఎసరు బాగా మరిగింది. ఇప్పుడు ఇందులో మనం ఒక గుప్పెడంతా కొత్తిమీరని వేసుకుందాం. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం ముందుగానే ఒక అరగంట పాటు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని మీకు ఏమైనా ఉప్పు తగ్గిందేమో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోయిందండి. మనం ఈ పలావ్ వండుతున్నంతసేపు స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి. ఇలా ఎసరు పోసుకున్న తర్వాత మూత పెట్టకుండా అన్నాన్ని ఉడకనిద్దామండి. స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టుకొని నీళ్ళన్నీ దగ్గర పడేదాకా ఉడకనివ్వాలి. మనం మూత పెట్టామంటే గనక ఎసరుతో పాటు మనం వేసిన తాలింపు అంతా కూడా బయటకు వచ్చేసి అన్నం అస్సలు రుచిగా ఉండదండి. ఒక 5 నిమిషాలకి చూడండి, నీళ్ళన్నీ దగ్గర పడ్డాయి కదా. ఇప్పుడు మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యిని వేసుకుందాము. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసి మూత పెట్టి ఈ గ్రీన్ పీస్ పలావ్ని మంచిగా మగ్గనిద్దాం. చూడండి, ఒక 6-7 నిమిషాల తర్వాత అన్నమంతా మంచిగా మగ్గిపోయింది. చాలా పొడి పొడిగా కూడా వచ్చింది కదా. ఇంకా ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, నేను పోసిన నీళ్ళన్నీ చక్కగా సరిపోయాయి. అన్నం కూడా మంచిగా మగ్గిపోయింది. ఇంకా మనం మూత పెట్టేసి దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ టేస్టీ గ్రీన్ పీస్ పలావ్లోకి మనం Mirchi Ka salan చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేగిపోగానే ఒక స్పూను ధనియాలు వేసుకుందాము. ధనియాలు వేసుకొని అవి కూడా మంచి సువాసన వచ్చేదాకా వేపుకొని ఇప్పుడు ఇందులోకి చిన్న ఎండు కొబ్బరి ముక్కను తీసుకొని ముక్కలు చేసి ఇలా వేసుకొని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేపుకోవాలి. ఇలా కొబ్బరి వేగిపోగానే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుందాము. నేను చేసేది చాలా తక్కువ మోతాదులో చేస్తున్నానండి. మీరు ఎక్కువ చేస్తే కనుక దీనికి డబల్ వేసుకోండి. ఇప్పుడు చివరిగా మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నిండా నువ్వులు వేసుకుందాం. నువ్వులు లాస్ట్ లో వేసుకోవాలండి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్ లో వేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఈ మసాలాలన్నీ తీసి మనం ఒక ప్లేట్ లో వేసుకొని చల్లారనిద్దాము. ఈ మసాలాలు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని తగినన్ని నీళ్లు పోసి మెత్తగా పేస్ట్ లా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ లా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ మిర్చి కసాలంలో పులుపు కోసము చాలా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా నీళ్ళలో నానబెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం కూర వండుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడవగానే అందులోకి ఈ పెద్ద పచ్చిమిర్చిని వేసుకుందాము. పెద్ద పచ్చిమిర్చి వేసుకొని అవి ఇలా వేగిన తర్వాత మనం దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఇదే ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే దాంతో పాటు కొంచెం కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇలా కరివేపాకు వేగిన తర్వాత అందులోకి 2 ఇలాచీలు, ఒక 4 లవంగాలు, దాంతో పాటు 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఉల్లిపాయ రంగు మారేదాకా వేపుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదండి, ఇలా కొంచెం ఎర్రగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక స్పూను ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, కొబ్బరి ముద్దను వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక పావు టీ స్పూను పసుపు, ఒక టీ స్పూను ఉప్పు వేసుకొని అదంతా బాగా కలిసేదాకా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేగనిద్దాము. ఇలా వేగిపోయిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టి ఒక 5 నిమిషాలు దీంట్లోని పచ్చివాసన అంతా పోయేదాకా మగ్గనిద్దాం. చూడండి, 5 నిమిషాల తర్వాత ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చింది కదా. అలాగే మన మసాలా పేస్ట్ కూడా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి కూరలో గ్రేవీ కోసం ఒక చిన్న కప్పు చిలికిన పెరుగుని ఇందులో వేసుకుందాము. దాంతో పాటు ఒక హాఫ్ స్పూను గరం మసాలా, మీ రుచికి సరిపడా కారాన్ని కూడా వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇలా కారం కూడా వేసిన తర్వాత ఈ పెరుగులో ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇలా టమాటాలు కూడా వేసిన తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్ లో ఒక 10 నిమిషాలు ఈ కూరని మనము మగ్గనిద్దాము. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మనం వేసిన మసాలాలు కూడా మంచిగా మగ్గిపోయాయి. అలాగే టమాటా కూడా మెత్తబడింది. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మనం చింతపండు ఇందాక నానబెట్టుకున్నాం కదా, అది కూడా చిక్కగా పులుసు తీసుకొని ఇందులో వేసుకోవాలి. మనం ఇప్పుడు దాకా ఇందులో నీళ్లు పోయలేదు కదండి. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలో చూసుకొని మనం ఇందులోకి నీళ్లు పోసుకుందాము. నేనైతే మిక్సీ జార్లో ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసి ఆ మిక్సీ జార్ కడిగి ఆ నీళ్లే పోస్తున్నాను. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. మీకు ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే ఉప్పు కారం మీ రుచికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని వేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టి కూరని మగ్గనిద్దాము. చూడండి, గ్రేవీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇది చల్లారితే ఇంకా చిక్కబడుతుంది కాబట్టి మనం ఈ స్టేజ్ లోనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, మన గుమగుమలాడే Hyderabadi Mirchi Ka salan రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ లో పైనుంచి ఇంకొంచెం కొత్తిమీర జల్లుకొని మూత పెట్టేసి మనం ఇంకా స్టవ్ ని ఆఫ్ చేసుకుందాము. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే కాకుండా ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత మనము కర్రీని వడ్డించుకోవచ్చు. చూడండి, గుమగుమలాడే Hyderabadi Mirchi Ka salan రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరూరుతుంది కదా, ఎంత కలర్ఫుల్ గా కూడా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ముందుగా వండుకున్న ఈ green peas pulao కూడా ఇలా వేడి వేడిగా పెట్టుకొని Mirchi Ka salan వేసుకొని తిన్నామంటే ఆహా, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నాన్ వెజ్ లోనే కాకుండా వెజ్ లో కూడా ఇలాంటి వెరైటీస్ చాలా బాగుంటాయండి. మీరు కావాలంటే మిర్చి కసాలంలో ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఈ సీజన్ లో దొరికే ఈ పచ్చి బఠానీలతో పలావ్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. నాన్ వెజ్ కంటే కూడా వెజ్ వంటలు చేయడం చాలా కష్టం అండి. చక్కగా కుదిరితే మాత్రం టేస్ట్ అదిరిపోతుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.